బాలీవుడ్ దిగ్గజ నటుడు ధర్మేంద్ర ఈరోజు బుధవారం ఉదయం ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు.
Taste Daily. Taste the Daily.
శ్వాస సంబంధిత సమస్యతో బాధపడుతున్న ధర్మేంద్రను మొదట అక్టోబర్ 31న ముంబైలోని బ్రీచ్ క్యాండీ ఆసుపత్రిలో చేర్చారు కుటుంబ సభ్యులు. ఈ విషయం తెలిసి ఆయన అభిమానులు తీవ్ర ఆందోళన చెందారు. అయితే రొటీన్ చెకప్ కోసమే వెళ్లారని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కుటుంబ సభ్యులు చెప్పడంతో అభిమానులు అప్పట్లో కొంత కుదుటపడ్డారు. కానీ ఈ నెల 10న మళ్లీ ఆసుపత్రిలో చేరడంతో ఆయన ఆరోగ్యం పూర్తిగా క్షీణించిందని, వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారంటూ జాతీయ మీడియాలో విపరీతంగా వార్తలు వచ్చాయి. అదే టైంలో సోషల్ మీడియాలో ఆయన ఏకంగా మృతి చెందారంటూ వార్తలు రావడంతో ఒక్కసారిగా ఆయన అభిమానులు భయపడిపోయారు. భాగ్యశ్రీ లాంటి సీనియర్ యాక్టర్స్ కూడా ఆయనకు సోషల్ మీడియాలో నివాళులర్పిస్తూ పోస్టులు చేశారు. అయితే ఇది ధర్మేంద్ర కుటుంబ సభ్యుల వరకు వెళ్లడంతో వాళ్ళు ఈ వార్తలను ఖండించారు. ధర్మేంద్ర ఆరోగ్యంగానే ఉన్నారని, ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచారం చేయొద్దంటూ కోరారు. ఇక ఈరోజు ఉదయం 7:30 గంటలకు ధర్మేంద్రను డిశ్చార్జ్ చేసినట్లు బ్రీచ్ కండి ఆసుపత్రి సీనియర్ డాక్టర్ ప్రతీత్ సందాని తెలిపారు. దీంతో ఆయన అభిమానులు కుదుటపడ్డారు. నటి భాగ్యశ్రీ కూడా సోషల్ మీడియాలోనే క్షమాపణలు చెప్పి ధర్మేంద్ర త్వరగా కోలుకోవాలంటూ మరో పోస్ట్ చేశారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం 89 ఏళ్ల వయసున్న ధర్మేంద్ర డిసెంబర్ 8న 90వ పుట్టినరోజు జరుపుకోబోతున్నారు.
Taste Daily. Taste the Daily.